హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ స్వప్నికాని. ఫ్రెండ్స్, ఈ డ్రాయింగ్ వేయటానికి నేను పదిహేను రోజులు పట్టింది నాకు టైము. ఒక్కొక్కసారి ఒక్కొక్క డ్రాయింగ్ వేస్తూనే ఉన్నాను. ఎన్ని డ్రాయింగ్స్ అయితే ఫెయిల్ అయ్యావో అన్ని డ్రాయింగ్స్ మళ్ళీ రిపీట్ చేశాను. ఫైవ్ టైమ్స్, ఐదు పేపర్లు నేను ఫస్ట్ టైం వేస్ట్ చేశాను అనిపించింది. ఫైనల్గా వచ్చేసరికి లుక్ ఇలా వచ్చింది. మన ప్రకాశం జిల్లా ఆణిముత్యమైన సుప్రీంకోర్టు జడ్జ్ ఈయన పిఎస్ నరసింహ గారు. ఈయన అయితే చాలా కేసులు వాదించారు. అందులో ప్రత్యేకమైన కేసు మన రాముడు అయోధ్య. సో దానికోసం బాగా పోరాడారు. నాకు రాముడి కోసం ఎంతమంది అయితే యుద్ధం చేస్తారో వాళ్ళందరూ నాకు ఇష్టం. సో అందుకోసమని ఇంత గొప్ప వ్యక్తి బొమ్మ నా నోటితో వేయడం నేను అదృష్టంగా భావించాను. ఫ్రెండ్స్, మీరు కూడా నేను ఇంత కష్టపడ్డాను కదా, నా వీడియో ఒక పది మంది చూసి ఇన్స్పిరేషన్గా ఫీల్ అవుతారు అని నేను ఈ డ్రాయింగ్ వేస్తున్నాను. నేను చేసే ప్రతి ఒక్క పని కూడా ఎవరిని నొప్పించాలని కాదు, అలా అని నేనేదో పెద్ద ఆర్టిస్ట్ని కదా అని ఎప్పుడు ఫీల్ అవ్వను. నాకు వచ్చిన పని ఒక పది మందికి చూపిద్దాము, ఆ పది మంది ఎలా ఫీల్ అవుతారు, నేను నోటితో డ్రాయింగ్ వేసేటప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు. కొంతమంది డిప్రెషన్లో ఉంటారు, వాళ్ళు నా డ్రాయింగ్ చూసి ఈమె ఈ చేతులు లేకపోయినా ఇంత బాగా బొమ్మలు వేస్తుంది కదా, మేము అన్నీ ఉండి కూడా ఎందుకు బాధపడుతున్నాము, దేనికోసం బాధపడుతున్నాము అని ఫీల్ అవుతారు. అట్లాంటి వాళ్ళకి నా వీడియోస్ చూసి వాళ్ళు మనోధైర్యాన్ని, వాళ్ళ గుండె ధైర్యాన్ని నేను నింపగలుగుతాను అని ఎప్పుడూ నేను అనుకుంటానండి. ఒక డ్రాయింగ్ వేయడం కానీ, ఒక డ్యాన్స్ చేసేటప్పుడు, స్పీచ్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కటి నేను ఏం చేసినా కానీ ఇతరులు బాగుండాలి, నన్ను చూసి ఇతరులు నేర్చుకోవాలి, ఏదో ఒకటి. అన్నీ ఉండి కూడా మేమేమీ చేయలేకపోతున్నాము, ఏమీ లేకపోయినా కానీ ప్రయత్నిస్తుంది బతకడానికి, ఈ భూమి మీద బతకడానికి అని చాలామంది అనుకోవాలి కదా. సో అలా అనుకుంటారని నేను ఈ పని చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ వాళ్ళందరూ అట్లా అనుకుంటే నేను నా గోల్ని రీచ్ అయినట్టే నాకు అనిపిస్తుంది. భగవంతుడు యాక్సిడెంట్లో రెండు చేతులు కోల్పోయినా కానీ ఎంతో కొంత మనోధైర్యాన్ని ఇచ్చాడు.
యాక్సిడెంట్ అయిన తర్వాత నేను.
చాలా డిప్రెషన్లోకి వెళ్ళాను. ఆ డిప్రెషన్ అనేది one year one and half year, దాదాపుగా పద్దెనిమిది నెలలు లేదా పదహారు నెలలు నేను అలానే ఉండిపోయాను. ఏమీ తోచదు, ఏమీ చేయలేను అని అనుకున్నాను. కానీ మళ్ళీ నా జీవితాన్ని మళ్ళీ మొదటి నుండి తీర్చిదిద్దాలి అని నా తల్లి కోరిక. సో నా తల్లి కోరికని నేను నెరవేర్చాలి అనుకుంటే కంపల్సరీ నేను నెరవేర్చగలను. నేను ఈరోజు భూమి మీద ఉన్నాను అనడానికి కారణము మా అమ్మ సరస్వతి, మా అమ్మ పేరు. సో ఆమె దయ వల్ల ఇంతమంది బొమ్మలు నేను గీయగలుగుతున్నాను. ఆ రోజు నాకు కరెంట్ షాక్ వల్ల నేను రెండు చేతులు కోల్పోయినా కూడా మా అమ్మ నన్ను విడిచిపెట్టకుండా ఇంటికి తీసుకొచ్చి నన్ను బాగు చేసి గోరుముద్దలు తినిపించి నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుందండోయ్. ఇప్పుడు పిల్లల్ని ఫోన్లకి ఎడిక్ట్ చేస్తున్నారు, లేదా వాళ్ళు చదవట్లేదని, వాళ్ళు మనం చెప్పిన మాట వినట్లేదని వీళ్ళే పాయిజన్ ఇచ్చేసి వాళ్ళని చంపేస్తున్నారు, తల్లిదండ్రులు కూడా చచ్చిపోతున్నారు. కానీ నా తల్లి లాంటి తల్లి ఇంకెక్కడా దొరకదు, ఈ ప్రపంచంలోనే ఉంటుందో ఉండదో కూడా తెలీదు, అంత మంచి అమ్మ. సో ఆమె ఆ రోజు నన్ను తీసుకొని హాస్పిటల్ తీసుకొని వెళ్ళి నా కోసం అంత బాగు చేయించి, అంటే మళ్ళీ నాకు పునర్జన్మనిచ్చింది అమ్మ. సో అట్లాంటప్పుడు ఈ అమూల్యమైన ఈ జీవితాన్ని నేను ఎలా అయినా ఆమెకి అంకితం చేయాలి కదా. నేను ఎట్లా చేయగలను అంకితము? నేను కష్టపడి నాకు తోచిన పని, నాకు వచ్చిన పని, నేను చేయగలిగే పని నేను ఎంచుకున్నాను. అది డాన్సా, లేదా బొమ్మలు వేయటమా, లేదా స్పీచ్ ఇవ్వడమా, లేదా ఏదో ఒకటి పని. అంటే నేను తప్పు చేయకుండా మంచి మార్గంలో నడిపించే పని నాకు చాలా ఇష్టం. నన్ను గౌరవం నన్ను అందరూ గౌరవించే పని నాకు చాలా ఇష్టము. అందుకోసమని నాకు గౌరవం ముఖ్యము అంటే నేను చేసే పని బట్టే గౌరవం గౌరవం వస్తుంది. ఆ విషయం మనందరికీ తెలుసు కదా. సో ఇలా నా జీవితాన్ని ముందుకు సాగించాలి అని అనుకున్నాను. ఈ జీవితానికి ఇంక ఇది సరిపోతుంది అనుకునే రోజు లేదు, రాదు. తుది శ్వాస వరకు నేను అహర్నిశాలు కష్టపడటానికే చూడగలుగుతున్నానే తప్ప కూర్చొని నన్ను ఎవరో పెంచేస్తారు, ఎవడో బాగు చేస్తాడు, లేదా ముచ్చట్లు పెట్టుకొని ఆమె అట్లా బాగుపడింది, ఈయన ఇట్లా బాగుపడ్డాడు, ఆమె చెడిపోయింది, ఈమె చెడిపోయిందని ఒకరి మీద ముచ్చట్లు పెట్టుకొని బతికే టైం అయితే లేదండి. ఎందుకంటే టైం చాలా విలువైనది. నాకు ఈ టైం అనేది ఈ భగవంతుడు ఇచ్చాడు. ఈ టైంలో నేను ఎంతమంది బొమ్మలు వేయగలను, ఎంతమందిని నేను ఇన్స్పైర్ చేయగలను, ఎంతమందిని మోటివేషన్ చేయగలను. దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు, నేను కంపల్సరీ అది నేను చేయగలుగుతాను అని నేనైతే అనుకుంటున్నాను. నేను ప్రతి ఒక్క వీడియో నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. దానికి కారణం నాకు వ్యూస్ వచ్చేయాలి, లేదా డబ్బులు వచ్చేయాలి, నాకు డబ్బులు ఎక్కువ డబ్బులు వచ్చేస్తే నేను పెద్దదాన్ని అయిపోతాను. చాలామంది చెప్తారు మంచి వ్యూస్ కోసము మీరు మంచి మంచి కంటెంట్ ఎంచుకోవచ్చు కదా, మంచి మంచిగా వీడియోస్ చేయొచ్చు కదా అని అంటే, నా దగ్గర ఉన్నది మొబైలు తక్కువ, అది కూడా డొనేషన్ చేశారు నందకిషోర్ అన్నయ్య అని, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్న ఆయన ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఆ అన్నయ్య ఒక టూ ఇయర్స్ బ్యాక్ డొనేషన్ చేశారు ఆ మొబైల్. ఆ మొబైల్లో నేను ఈ వీడియోస్ చిత్రీకరిస్తున్నాను. క్వాలిటీ అయితే వీడియో క్వాలిటీ అయితే తగ్గిపోయింది. సో మొబైల్ నాకు నీడ్ ఉంది. సో ఆ మొబైల్ నీడ్ని ఫిల్ ఫుల్ఫిల్ చేసుకోవాలంటే నేను కష్టపడాలి. మళ్ళీ కష్టపడి బొమ్మలేసి నేను ఆ ఫోన్ కొనుక్కోవాలి. లేదంటే ఊరికనే మన దగ్గర డబ్బులు ఉన్నాయి కొనేద్దామంటే అవ్వదు. చాలామంది అంటారు మీకు యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ ఉంటే సరిపోదు కదా, మనం కంటెంట్ ఇవ్వాలి.
చచ్చిపోమనరా బాబు, ఏటి మనకి బాధ? చచ్చిపోమనా?
కంటెంట్ ఇస్తే మంచిగా డబ్బులు వస్తాయి. కంటెంట్ ఇవ్వాలంటే మంచి క్వాలిటీ మొబైల్ అయినా ఉండాలి, కెమెరా అయినా ఉండాలి కదా. సో అందుకోసమని అలా అని నేను కెమెరా లేదు, నా దగ్గర ఫోన్ మంచిది లేదు అని వీడియోస్ తీయడం మానేయట్లేదు. నాకున్న ఫోన్లోనే కొంచెం చిన్నదో మంచిదో చెడ్డదో వీడియో తీసుకొని దాన్ని కొంచెం ఎడిట్ చేసుకొని కొంచెం లైటింగ్ పెట్టుకొని నేను దీన్ని పోస్ట్ చేస్తున్నాను యూట్యూబ్లో. సో మీరందరూ కూడా దయచేసి నా మనవి ఏంటంటే నా వీడియోస్ని చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ నాకు చేయండి.
వద్దు మాత్రం కడిక్కి వెళ్ళిపోతే ఏ బాధ లేదురా. ఈ రెంట్లు, ఈఎంఐలు, బొక్క బోడికి ఉండవురా నాయన దరిద్రం కాదు.
మీ కామెంటు నన్ను ఎంత ప్రోత్సహిస్తుందో తెలుసా. నేనైతే మీ కామెంట్ చూసి పక్కా లైక్ కొడతాను.
అలాగే అంటున్నారు అరవై వరకు వస్తుందని అంద, మరి అవునో కాదో తెలీదు.
ఎందుకంటే నేను రిప్లై ఇవ్వడానికి చాలా టైం పడుతుంది, నేను టైప్ చేయాలి. ఆ విషయం మీరు అర్థం చేసుకుంటారు, నాకు ఆ విషయం తెలుసు. ఎయిట్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే వాళ్ళందరూ నా ఫ్యామిలీ మెంబర్స్, నన్ను ఎంతగా ఆదరిస్తున్నారో తెలుసా. ఫ్రెండ్స్, ఈ డ్రాయింగ్ ఫినిషింగ్ ఫినిష్ అయిపోయింది. నేను సుప్రీంకోర్టు జడ్జ్ పిఎస్ నరసింహ గారికి అందజేశాను. అవార్డు ఎలా ఉందో చెప్పండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఐదు వందల మంది తెలంగాణ జడ్జెస్ మధ్యలో నేను